Welcome to MASS TV. ఘనంగా నట సామ్రాట్అక్కినేని నాగేశ్వరరావు శతజయంతి వేడుకలను కాకినాడలో ఘనంగా నిర్వహించారు. తెలుగు సినిమాకే కాదు, భారతీయ సినీ చరిత్రలోనే ఓ దిగ్గజ నటుడు. ఆయన నటించిన వందలాది చిత్రాల ద్వారా ఆయన నటనా పటిమ తెలుగు ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేసిందని సంగీతరాజు అధినేత DSN Raju, auditor Devikumar, Ashok hotel అధినేత బాబురావు, మాజీ కౌన్సిలర్ చిట్నటి మూర్తి పేర్కొన్నారు. కాకినాడ జ్యోతుల మార్కెట్ వద్ద సంగీత లాడ్జి యజమాని రాజు ఆధ్వర్యంలో నట సామ్రాట్అక్కినేని 100వ పుట్టినరోజు సందర్భంగా అభిమానుల అధ్యయనంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేకులు కట్ చేసి అభిమానులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సినిమా బ్రతికినంత వరకు అక్కినేని నాగేశ్వరరావు తెలుగు ప్రేక్షకుల మనసులో ఎప్పటికీ నిలిచిపోయి ఉంటారని అన్నారు. ఆ మహానుభావుడు అక్కినేని శత జయంతి అభిమానులకు పండుగ లాంటిదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో lawyer Ashok Raju, Lakshmipathiraju, Appalaraju, C Srinivasarao, Srinivasaraju, engineer Murthy, Anand తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
ఇలాగనే సార్.
పూర్తిగా మీరే పరిచయం చేశారు సార్.
Okay sir.
ఆ పరిచయం
శ్రీనివాస్ గారు, చిన్న శ్రీనివాస్ గారు ఇలాగ ఒకసారి అందరూ ఇలా చూడండి. మళ్ళీ మళ్ళీ
మీడియా వాళ్ళు ఇంపార్టెంట్ మాకు.
ఒకసారి ఎలా చూడండి సార్ అక్కడ.
ఓకే, మీడియా వాళ్ళు ఇంపార్టెంట్ అండి మాకు.
రాజుగారు ఒకసారి అలా చూడండి.
మీరు ఐడి తెప్పించండి. గత 12 సంవత్సరాల నుంచి వీళ్ళిద్దరూ నాకు ఎప్పుడప్పుడు ఫోన్ చేస్తాడు. నేను డీసీబీసీ మెంబర్ కదా, విజిలెన్స్.
ఇంకా ఇంకా మనకి ఇంపార్టెంట్ కావాల్సిన రావాల్సిన కోరుతున్నాను. జ్యోతి మార్కెట్ వాళ్ళు కూడా అందరూ వచ్చేయండి.
అంత సిగ్గు ఎందుకో?
అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. కాకినాడ సంగీతాలయ దగ్గర నా ఆధ్వర్యంలో, అభిమానుల ఆధ్వర్యంలో
వెనకాల ఒకటే ఎవడెట్టమన్నాడు ఇక్కడ ఇలాగానా ఆ మాత్రం చూడరు.
మిగతా సభ్యులు, ప్రేక్షకులు, అభిమానులు అందరూ వచ్చారు. చాలామంది 100 మంది పైదాకా వచ్చారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నేను పిలవగానే వచ్చినందుకు అందరికీ కూడా ముందు నమస్కారం తెలుపుకుంటున్నాను. ప్రతి సంవత్సరం చేస్తున్నాము గ్రాండ్గానే. ఈ సంవత్సరం కూడా అలాగే ఆ నాగేశ్వరరావు గారు మా మీద పూని కార్యక్రమం ఆయన చేయించుకుంటున్నారేమో అనిపిస్తుంది.
ఆ స్పీకర్ ఆపమని చెప్పండి గురుగారు.
ఆయన మీద మాకున్న అభిమానం, అలాగే
అండి మైక్ ఆఫ్ చేయించని చెప్పచ్చు కదండి.
మాకున్న అభిమానం, మా మీద ఆయనకున్న ప్రేమ ఏంటో తెలియదు. ప్రతి సంవత్సరం ఆయన అలా చేయించుకుంటున్నారు మాతోటి. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇలాగే కంటిన్యూగా చేస్తామని అందరికీ తెలియపరుస్తూ, ఇంతకీ ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే శత జయంతి ఉత్సవాలు 100వ సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా గ్రాండ్గా మొత్తం అందరూ కలిసి ఈ ఉత్సాహం బాగా చేసాము. లాస్ట్ టైం కూడా చేసాము, భారీ ఎత్తున అన్నదానం కూడా చేసాము. ఈసారి ఏంటంటే అనాథాశ్రమంలో పిల్లలకి, స్కూల్ పిల్లలకి అనాథాశ్రమంకి అన్నదానాలు చేస్తున్నాము. ఇక్కడ ఫ్రెండ్స్ అందరికీ స్వీట్లు, డ్రింక్స్, వగైరా వగైరా పళ్ళు అన్నీ పంచిపెడుతున్నాము. చాలా గ్రాండ్గా చేసినందుకు సంతోషంగా ఉంది. అందరూ వచ్చింది ఇంకా సంతోషంగా ఉంది. ఇదే సందర్భంగా అందరికీ చెప్పేది అంటే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని మేము అందరూ రమ్మని రావాలని మనసారా కోరుకుంటున్నాను. నేను ఉన్నా లేకపోయినా ఈ కార్యక్రమం ఎవరో ఒకరు ముందుండి చేస్తే నేను కూడా సంతోషిస్తాను. నాగేశ్వరరావు ఇప్పుడే కాదు, 100 ఏళ్ళు కాదు, 1000 ఏళ్ళు మనందరిలోనే బతికే ఉంటాడు. ఆయన మొత్తం ప్రపంచం అంతా తెలిసిన ఎత్తి, మనకు కాదు, మనం చేసే కార్యక్రమం కూడా మొత్తం అందరికీ తెలుస్తుంది. అన్నపూర్ణ స్టూడియో దాకా వెళ్ళాలి మనం చేసిన కార్యక్రమాలు. లాస్ట్ టైం సుశీల్ గారు చెప్పారు, చాలా బాగా చేశారు కాకినాడలో సీనియర్ అభిమానులని, చాలా సంతోషించాం మేము. అలాగే ప్రతి కార్యక్రమం చేయాలి, అందరి దృష్టికి వెళ్ళాలి, అందరూ మనం చూసి ఇంకా కార్యక్రమం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను.
మూర్తి గారు.
డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు 100వ రోజు పుట్టినరోజు సందర్భంగా మన కాకినాడలో దానకొండ సత్యనారాయణ రాజు గారు అంటే నాకు తెలిసిన 15 సంవత్సరంగా చాలా ఘనంగా పుట్టినరోజు మరియు వర్ధంతి కూడా చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. ఇది 100వ సంవత్సరం అక్కినేని నాగేశ్వరరావు. ఆయనకు ఒక చరిత్ర అంటూ ఉంటే నటుల్లో అక్కినేని నాగేశ్వరరావు మొట్టమొదటి వ్యక్తిగా నేను అనుకుంటున్నా. అలా ప్రజలు కూడా అలాగే ఆయన దీవించి చాలా ఉన్నత స్థానానికి తీసుకెళ్ళి ఆయన ఎంతో మంచి నడవడికతో మంచి నటనా చరిత్రను చూపించి ఆయన ప్రజలకు ఒక మెప్పుగా ఒక ఆనందోత్సాహాలతో తన సినిమా చూస్తే ఎంతో ఉత్సాహంగా ఉండాలని, అంటే అభిమానులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అభిమానంగా చూసేటట్టు మహానటుడే. ఆ నటుడి కోసం ఎంత చెప్పినా కూడా సరిపోదు. కాబట్టి ఈ కార్యక్రమం అంటే 100 సంవత్సరాలు శతదినోత్సవాలు అని చెప్పారు, కానీ చాలా చక్కగా చేస్తున్నారు. మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా జరుగుతున్నట్టుగా తెలిసింది. కానీ ఇక్కడ కాకినాడలో కూడా ఇంత ఘనంగా చేయడం మన రాజుగారు మిత్రమండలి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారతదేశంలోనే కాదు అంతర్జాతీయంగా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కినేని గారి 88వ పుట్టినరోజులో స్వయంగా పాల్గొనే ఆయనకి విష్ణు సహస్రనామాలు క్యాసెట్ ఇచ్చే ఒక తీయని అనుభూతి ఉంది. ఆ రోజు అక్కినేని నాగేశ్వరరావు గారు 100వ పుట్టినరోజు 100 కేకులు పెట్టి కట్ చేస్తా అని చెప్పి నాగార్జున గారు అన్నారు. అఫ్కోర్స్ భగవంతుడు ఎవరికైనా మరణం ఇచ్చాడు, కాకపోతే కళకి మాత్రం మరణం లేదు. తెలుగు ప్రేక్షకుడు ఉన్నంతకాలం, తెలుగు సినిమా బతికున్నంతకాలం అక్కినేని నాగేశ్వరరావు మన అందరితోనూ బతికే ఉంటారు. జోహార్ అక్కినేని.